నాకు తెలిసి 'pushpa two' అయితే ఆహ్, మొన్న రీసెంట్‌గా జరిగిన ఎన్నికల తర్వాత నుంచి కొంచెం చిన్న కాంట్రవర్సీ జరిగింది గదా!
అవును.
ఆ కాంట్రవర్సీ తర్వాత చాలామంది అంటే కొంతమంది సినిమా హిట్ కాదు, అట్టర్ ఫ్లాప్ అయితది అది ఇది అని చెప్పారు కాబట్టి ఆహ్, అది జరగటం కూడా ఆ డైరెక్టర్ గారికి మంచిదనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే ఎందుకని ఇప్పుడే అట్లా థాట్ తీసుకొచ్చారు ఫెయిల్ అయిద్దని చెప్పి ఆయన కొంచెం జాగ్రత్తగా పడి దాన్ని ఇంకా పెద్ద హిట్ చేయాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే చ pin to pin starting second first టాప్‌లో ఉన్నంత సెకండ్ టాప్‌కి లేదు కూడా కొంచెం కూడా మిస్ కాకుండా కొంచెం వేరియేషన్స్ గానీ, సాంగ్స్‌లో కూడా చాలా మంచి పట్టు తీసుకొచ్చారు. మీరు ఆల్రెడీ రెండు సాంగ్స్ రిలీజ్ అయినాయి.
అవును.
ఆ రెండు సాంగ్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. ఆ 'pushpa pushpa two' సాంగ్ గాని, ఇప్పుడు నిన్న ఐటెమ్ సాంగ్ రిలీజ్ అయింది.
అండ్ శ్రీలీల
యాహ్! యెస్. ఎట్లా అంటే ఎప్పుడైనా జనాల నుంచేగా public talk నుంచే సినిమా ఎలా ఉండబోతుందని మనం చెప్పగలం కాబట్టి ఆయనకు public talk నుంచే ఫస్టే ఇది బాగాలేదని తెలిసింది తెలుస్తుంది.
ఉన్నాయి నాకు ఎందుకు లేదు.
లేకపోతే దీన్ని ఫ్లాప్ చేస్తారని చెప్పి జనాలకు నచ్చేటట్టుగా డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి యెస్.
అంటే ప్రతీదీ దగ్గరుండే చూసుకుంటున్నాడు కదా అల్లు అర్జున్ కూడా.
టోటల్ 'అల్లు అర్జున్' గారు గాని ఇగ ఈ వాళ్ళకేంటంటే ఒక బూస్టింగ్ ఇచ్చినట్టే. ఈ జనాలు మొత్తం ఒక బూస్టింగ్ ఇచ్చినట్టు. కానీ ఫ్లాపా, ఫెయిలా అనేది ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాతనే చూసి మనం చెప్పాలి.
అంటే ఆల్రెడీ వెయ్యి కోట్లు మార్కెటింగ్ జరిగింది అని కొంతమంది అంటున్నారు కదా!
ఇక జరుగుతది. అంత పెద్ద 'అల్లు అర్జున్' గారిది వెయ్యి కోట్లు కాదు, వంద రెండు వందల కోట్లు జ రెండు వేల కోట్లు జరిగినా కామను. కానీ వాళ్ళకి అది కాదు. సినిమా జనాలు చూసిన తర్వాత ఎలా ఉందని చెప్పేదే వాళ్ళకి ఒక ఆహ్, ఆవకాయతో ముద్ద పెట్టినట్టనమాట. ఇంకోటేంటంటే సినిమా ఆ సాంగ్స్ మాత్రం బ్రహ్మాండం సాంగ్స్. ఇప్పుడు ఐటెమ్ సాంగ్ రిలీజ్ అయింది.
హ్మ్.
ఐటెమ్ సాంగ్‌లో జస్ట్ మ్యూజికే రిలీజ్ చేశారు. ఓన్లీ మ్యూజిక్ పార్టే. ద ఆ సాంగ్ మాత్రం సూపర్ ఉంటది. ఆ సాంగ్‌ని ఒక నలుగురు కొరియోగ్రాఫర్ చేశారు.
హ్మ్.
జానీ మాస్టర్ అయితే చేయలేదు. జానీ మాస్టర్ చేసే సాంగు ఆహ్, వేరే వాళ్ళు చేశారు.
అవును.
కానీ సాంగ్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. ఆహ్, నాకు తెలిసి సినిమా అయితే 'పుష్ప వన్' కంటే కూడా 'pushpa two' భారీ లెవెల్‌లో హిట్ అవుతదని.
అంటే ఇంతకుముందు 'ఆర్య' తీశారు సుకుమార్ గారు.
ఆ!
ఆహ్, 'ఆర్య టూ ఫెయిల్ అయింది. 'పుష్ప' తీశారు. 'pushpa two ఫెయిల్ అవుతుందని కొంతమంది అని అంటున్నారు. ఫ్లాప్ అవుతది అని అంటున్నారు.
ఫ్లాప్ అవుతది, కాదు అని మన నోటి నుంచే వస్తది కాబట్టి మనం చూసే చెప్పాలి సినిమా.
హ్మ్.
ఎందుకంటే ఫ్లాప్ అవుతది మనమే చెప్పొచ్చు. కాదని మనమే చెప్పొచ్చు. సినిమా చూసిన తర్వాతనే ఏదైనా చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అన్ని కోట్లు పెట్టి సినిమా తీసుకుంటారు. ఒక కోటి కాదు, రెండు కోట్లు కాదు. అన్ని కోట్లు పెట్టి సినిమా తీసుకుంటారు కాబట్టి హీరో ఎవరైనా కావచ్చు. హీరో చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా కానీ ఫస్ట్ మనం సినిమా చూసే చెప్పాలి. ఎందుకంటే
ఇప్పుడు ఐటెమ్ సాంగ్‌లో శ్రీలీల, అల్లు అర్జున్ ఇద్దరు డాన్సర్‌లే కదా!
యెస్. డ
ఎలా ఉండబోతుంది అంచనా ప్రకారం?
బ్రో మైక్ కొంచెం కింద పెట్టు బ్రో.
ఒక ఒక ర ఒక ఆటం బాంబేగా చాలా మంచి కొరియోగ్రఫీ అంట ఆ సాంగ్‌కి. ఆహ్, జానీ మాస్టర్ చేయాల్సింది సిట్యుయేషన్ బాలేక జైలుకి పోయాడు కాబట్టి సాంగ్ అయితే సూపర్ అద్దిరిపోతది సాంగు. ఇక బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ అయితే చెప్పనవసరం లే. ఆహ్, చాలా మాస్ ఉంటది సినిమా మొత్తం. ఒక నాకు తెలిసి దాంట్లో డబుల్ యాక్షన్ ఏమో అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఆహ్, హీ- ఎవరు అల్లు అర్జున్ అయితే డబుల్ యాక్షన్ క్యారెక్టర్ ఏమో అనుకున్నా, కానీ ఆ సిచ్యువేషన్ చూస్తే అలానే ఉంది.
మరి గేమ్ చేంజర్, పుష్ప రెండు ఒకటేసారి వస్తున్నాయి కదా, మరి ఎలా అనిపిస్తుంది? ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు ఈ సంక్రాంతికి?
విన్ను అవన్నీ ఏముండవండి, ఎందుకంటే సినిమాకి విన్ను అనేది ఏముండదు. ఫ్లాప్ అయిన వాళ్ళు టాప్లో ఉండరు, ఫ్లాప్ కాని వాళ్ళు నెక్స్ట్ ఇంకా సినిమాకి పోతారు. కానీ అంతే, సినిమా అనేది ఎట్లుంటుంది అంటే తీస్తూనే ఉంటారు.
అంటే బావ బావమరుదులు వస్తున్నారు కదా, మరి పోటా పోటీగా ఉంటుంది అంటున్నారు.
ఇక అది కా వాళ్ళకి బావబొమ్మరుదులు, మనకైతే ఇద్దరు హీరోలే అట్లా అది.
ఆ. <chuckles>
ఫై ఫైనల్‌గా వన్ వర్డ్‌లో ఏం చెప్తారు 'pushpa two' గురించి అయితే?
ఎందుకంటే నాకు తెలిసి గేమ్ చేంజర్, pushpa 2 ఈ next year next year release అయితే రెండు రెండు బ్లాక్ బస్టర్ హిట్ కావాలని నేనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే మనం వంద మాట్లాడుకుంటున్నాం, అల్లు అర్జున్ గారు పక్కన కలిస్తే సెకండ్ ఇచ్చుకుంటాం పోతాం కదా. మన మనసు వేరు, మన కళ్ళు వేరు. ఎందుకంటే ఏ సినిమా అయినా, ఎంత చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా, సినిమా తీసిన ప్రతి ఒక్కరు కూడా సినిమా హిట్టు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
కొన్ని థియేటర్స్లో సినిమాతో ఆపేస్తాం అంటున్నారు అట్లా.
అది కామన్ అండి. అదిగో మంచికే వాల్యూ ఉందా ఇప్పుడు? ఇప్పుడు పక్కన ఒక గుడి ఉంది, ఆ గుడిలో నేను కిలో బంగారం ఇస్తే ఆ వీడియో పదిహేను వందలు కూడా పోదు, పోతుందా? అదే ఆ గుడి కాడ ఏదైనా పెద్ద గొడవ చేసి చేస్తే లక్షలలో వ్యూస్ వస్తాయి. మనిషికి వాల్యూ లేదు, మనిషి మాటకి ఎప్పుడైనా వాల్యూ లేదు, మనిషి మాటకు వాల్యూ ఉండదు. ఎందుకంటే నాలుకే నరం ఉండదు దీనికి, ఎటు పడితే అటు తిరుగుతుంటుంది అన్నమాట.
సో ప్రీ రిలీజ్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ గారు రావచ్చు అంటారా?
రావచ్చు రాకపోవచ్చు, అంటే అది మనకు తెలియదు కదా, రావచ్చు రాకపోవచ్చు.
మామూలుగా కాదు.
ఎందుకంటే సినిమా హిట్ కావాలని మీ అందరు మీడియా సంస్థగా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందంగా అందరిని కూడా కోరుకుంటున్నా, అందరు చూడండి. ఎందుకంటే సినిమాని సినిమా లెక్కనే చూడాలి, వీడియోని వీడియో లెక్కనే చూడాలి. వీడియో చూసి బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, సినిమా చూసి బాగాలేదంటాం తప్పు. ఎందుకంటే మనం పోయేదే ఎంటర్టైన్మెంట్, నవ్వుకోవటానికి, ఎంజాయ్ చేయడానికి.